దైవజనుడిగా నాతో కూడా మాట్లాడి ఒక ప్రవచనాత్మక సందేశాన్ని వారికి కూడా ఇవ్వడం జరుగుతూ వచ్చింది. కాబట్టి వాళ్ళకి ఏం చెప్పానో అదే జరిగింది. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయము, నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం.
ఇప్పుడు మా పని దగ్గర చేస్తున్న వాళ్ళు, మీ దేవుడు నిజమైతే, నిజమైన క్రీస్తు అయితే ఆ బరిగొడ్లను తీసుకురావాలి అని వాళ్ళు కూడా ఛాలెంజ్ చేశారు. అప్పుడు శుక్రవారము అన్న నేను అన్న పేతురు మొత్తం కలిసి పని వద్దు, ఏమొద్దు, ఈ వారం ఏమొద్దు, బరిగొడ్లన్నీ పోయినాయి కదా, మనం వెతుకులాడదామని అన్నం లేకుండా క్యారేజ్ నీళ్ళు బాటిల్ కూడా తీసుకోకుండా పోయి కొండలలో లోయల్లో మొత్తం తిరిగి వచ్చాము. ఆత్మీయ తండ్రి అన్న అప్పుడు చెప్తూ వచ్చాడు ప్రసాద్ అన్న అంటే అంత ఆదరణ లేదు. అయినా అన్న ప్రార్థన చేద్దాము, ఎక్కడైనా ఉంటాయి, విశ్వాసం ఉంచు అన్నాడు. సరే అన్న ప్రార్థన చేయండి, మేము కూడా వెళ్తున్నాము అని అన్నప్పుడు అన్న ప్రార్థన చేసి అన్న ఉదయాన్నే మళ్ళీ ఫోన్ చేశాడు. అన్న దొరికా అంటే అన్న దొరకలేదన్నా అన్న. సరే సరే అన్న ప్రార్థన చేద్దాం, ఎక్కడికి వెళ్ళవు అని అంటే సోమవారం చూసాము. మళ్ళీ మంగళవారము ఇక్కడ సొంత మార్కాపురం సొంత ఏమన్నా ఉంటాయేమని పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, కంప్లైంట్ ఇచ్చాము. అప్పటికే అక్కడ ఇరవై ముప్పై బరిగొడ్లు ఎత్తుకెళ్ళారు అని అంటే దేవుడి యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నామని విశ్వాసం కోల్పోతున్నాం. ఎవరో ఆటో ఎక్కిసుకెళ్ళాడేమో, లారీ ఎక్కిసుకెళ్ళారేమో, మాదంతా మా జీవనాధారం అంతా అవే కదా ప్రభువా, ఇట్లా కూడా చేస్తారా మీరు? మేము నమ్మలేకపోయినా కూడా నువ్వు నిజమైన దేవుడివే కదా. నాలో నిరుత్సాహం కలుగుతుంది ప్రభువా. సంఘమునకు చెప్పిన ప్రార్థించ ఆ రోజు పౌలు సీలలు ప్రార్థించక సంఖ్యలు బద్దలయ్యాయి ప్రభువా. సంఘం ఒకవైపు ప్రార్థిస్తుంది, నాతో పనిచేసేవారు దుఃఖపడుతుండ్రు, నేను పని చేయలేకపోతున్నాను. వాళ్ళు కూడా నేను అక్కడికి వెళ్తే పని చేయలేక నిరుత్సాహపడి నా వైపు చూస్తూ ఈరోజు చేయలేము, అక్కడికి వెళ్ళి వెతుకులాడదాం, ఇక్కడికి వెళ్ళి వెతుకులాడదాము అని దుఃఖపడుతూ వేదన పడుతూ నాతో పాటు సంఘం దుఃఖపడుతుంది ప్రభా, పనివారు దుఃఖపడుతుంది ప్రభా. ప్రభువా నేను ఎవరికి వెళ్ళి చెప్పగలను? నరులకు చెప్తే అల్లరి చేస్తారు, వేలం చేస్తారు, పోయి రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది, ముక్కలు చేసావంటారు. ప్రభు ఎక్కడికి వెళ్ళగలను అంటే ప్రభు ఒకటే మాట మాట్లాడు. కీర్తన ఎనిమిది నాలుగులో మనుషులు ఏ పాటి వారని మనుషుల వైపు చూస్తున్నా, అన్నా ఇక్కడ కనపడ్డాయా, అన్నా ఇక్కడ కనపడ్డాయా అంటే ఇప్పుడే కనపడ్డాయి, ఇక్కడే కనపడ్డాయి, ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళు, అన్ని అన్ని గ్రామాలు పన్నెండు గ్రామాలు తిరిగాము, లేదు. ఎంతమంది మనుషులను అడుగుతున్నాము, లేదు. ఉండయి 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 అంటున్నారు కానీ ఎక్కడ దొరకట్లే. పరిస్థితి ఏమైందంటే అప్పుడు మళ్ళా లాస్ట్కు మళ్ళీ శుక్రవారం వచ్చేసింది. శుక్రవారం ఈరోజు ఎక్కడైనా ఉంటాయి, ఎట్టి పరిస్థితులైనా దొరుకుతాయని అన్న జక్కరన్న, పేతురన్న, నేను అన్న ప్రసాద్ అన్న ఆ రోజు వచ్చి ఫోన్ చేసి, అన్న సున్నిపెంట నుండి మేము వస్తున్నాం, ప్రార్థన చేద్దాము, ఉపవాసం ఉండి మీరు ఉన్నాను ఉపవాసం అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, అన్న ఎక్కడో కట్టేశారు, మీరు ఎక్కడికి పోవు, ఏమి కాదు అని అంటే, అన్న వాళ్ళకి నేను తిరిగి ఏం చెప్పలేకపోతున్నా, నా రెండు లక్షల బరిగొడ్లు పోతాయి, నా పని అయిపోయింది, ఎవరికి చెప్పగల, ఎవరు చెప్పినా నాకు అదే వేదన, అదే బాధ, అదే నేను ఏం పని చేశాను, నేను ఎట్లా వచ్చాను, ఎవరికి వ్యతిరేకత చేశాను ప్రభువా, ఎవరికి నేను ఏదన్నా ద్రోహం చేశానేమో, ఏదన్నా అననుకూలత ఉన్నదేమో, నాలో ఏ తప్పు ఉందో క్షమించి ప్రభువా. ఆ రోజు అబ్రహాం ఇస్సాకును బలిచ్చేటప్పుడు పొట్టేళ్ళను చూపించా కదా ప్రభువా, ఈరోజు నేను వేదనతో బాధతో నా దుఃఖము నా వేదన, అన్నం లేదు, నీళ్ళు లేవు, ఒకటే దుఃఖము ఒకటే వేదన, రెయ్యింబగలు తిరుగుతున్నా. ఆ రోజు పొట్టేళ్ళను ఆ పొదలు చూపించావు, ఈరోజు నా బరిగొడ్లు ఎక్కడ చూపిస్తావు ప్రభువా, ఎవరి వరలా చూపిస్తావు ప్రభువా అన్నప్పుడు అన్నోళ్ళు ప్రార్థన చేసి ప్రతి ఉదయం సాయంత్రం ప్రార్థన చేసి ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న ఎక్కడ కనిపించలేదని నిరుత్సాహంతో మాట్లాడుతుంటే అప్పుడు ఎక్కడో ఉంటాయిలేనా ఏం కాదని అన్నోళ్ళు ఫోన్ చేస్తుండ్రు, జవాబు చెప్తూనే ఉన్నాం. అన్నీ తిరిగి వచ్చినా కూడా లాస్ట్ అని పైన అన్నం తినకపోయినా లాస్ట్ నాలుగు గంటలకు ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇద్దరు వ్యక్తులు వచ్చి పేతురు నేను ఎతుకులాడుతుంటే, జక్రన్న నేను ఎతుకులాడుతుంటే, అయ్యా మీరు ఎందుకు ఎందుకు ఎతుకులాడుతున్నారంటే, అయ్యా మా ఈ రెండు పడ్డలు పోయినాయి, వాటి కోసం ఎతుకులాడుతున్నామంటే, అయ్యా మీ మాయి కూడా పోయినాయి, నాలుగు బరిగొడ్లు ఒక పడ్డ పోయినది, ఏం చేయాలి దేవులు ఆడుతున్నామంటే వాళ్ళు ఒక్కటే చెప్పారు, అయ్యా చింతలగ్రహారంలో ఊర్లో పొలాలలో తిరుగుతున్నాయంట, మాకైతే ఒకళ్ళు చెప్పారు, నువ్వు ఎల్లు తొందరగానంటే అప్పుడు మళ్ళా జక్రన్నను సాలేమును పంపిస్తే అప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ చూస్తే వాళ్ళకి తెలియదని మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఫో చూసి ఫోన్ చేయనంటే వాళ్ళేమో డబ్బులు కట్టమంటున్నారు, మేము చూపించమన్నారు. సరే మీరు తొందరగా వెళ్ళి అవి చూడండి, అవి మన అయితే డబ్బులు ఎంతైనా కడదాంలే అన్న. అప్పుడు చూసినప్పుడు మనయే నాన్న అని ఫోన్ చేస్తే మనయేనా డేవిడ్ అని అంటే మన అయితే ఎంత కట్టమంటుండ్రు అంటే నువ్వు రా తొందరగా వచ్చి మాట్లాడదామంటే అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తే అయ్యా ఎక్కడ దొరికినాయి ఏందయ్యా అని అంటే రోడ్డు అమ్మటి మేసుకుంటూ వస్తున్నాయి, కానీ మా పొలాలు బాగా చే పాడు చేయలేదు, కానీ మేమైతే పాడు చేస్తేనే తీసుకొచ్చి కట్టేసినామయ్యా అన్నారు. అయ్యా పాడు చేయకపోతే పర్లేదు కానీ మాకు కూలి ఐదు వేలు కట్టి తీసుకెళ్ళన్నాను. ఏందన్నా నాలుగు నాలుగు రోజులకు ఐదు వేలు పదివేలు, నేను కూడా వాటి మీద పోషణ జరుగుతుంది, నా ఆరోగ్యం బాగాలేదు, నా పరిస్థితి బాగలేక నేను ఇక్కడ మేత లేదు, మా చెరులో నీళ్ళు వచ్చినాయి, బరిగొడ్లన్నీ కొండకెక్కుతున్నాయి, నేనైతే బరిగొడ్లను చూడలేక నేను అక్కడే కష్టపడుతున్నా, బరిగొడ్లు కూడా అక్కడే మేస్తాయని ఒక దృష్టి కలిగి ఉన్నాను. మీరు దయతోటి క్షమించి మీకు ఎంత ఇయ్యగలను అంటే నేను చెప్తాను అని అంటే వాళ్ళు ఐదు వేలకు పోయి నాలుగు వేలకు వచ్చిర్రు. నాలుగు వేలు అడిగితే నా పరిస్థితి ఇది, నేను రెండు వేలు ఇస్తా, మీ కష్టం నాకొద్దు అని బా బాగా మేపాడు బాగా చేశాడు అనుకుంటే అవి తలుగులు అటు వదలంగానే అటు పోయి మొత్తం మేస్తున్నాయి, కానీ మనిషి మాట వినట్లే, మనిషి వైపు వస్తున్నాయి అరుస్తున్నాయి, కానీ మేపినాడని నేను ఆలోచన చేసినా కానీ డబ్బు కోసం చూశాడు. పరిస్థితి మేమే ఏం ఆలోచన చేసామంటే మా అక్కడ కట్టేయకుంటే మా ఊరికి వెళ్ళాయి కదా, ఆయన పాడు చేయలేదు, సరే మా వస్తువు మాకు దొరికింది, ఆయన కష్టము రెండు వేల ఐదు వందలు మేము ఇస్తామని రెండు వేల ఐదు వందలు ఇచ్చేసి మా మాకు తీసుకొచ్చి అదే వదిలితే మా ఊరికి వెళ్ళిపోయాయి కదా అని అంటే వాళ్ళు వ్యతిరేకంగా లక్షలు విలువ చేసే పొలాలు పాడు చేస్తే ఏం చేయాలి, మేమేం చేయాలి అని అంటే అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆడోళ్ళు అయ్యా రెండు వేల ఐదు వందలు నువ్వు ఇచ్చేది, ఐదు వేలు అన్నా ఇవ్వకుండా మూడు వేలు అన్నా ఇవ్వకుండా అని వాళ్ళు అట్ట అంటుంటే ప్రతి ఒక్కళ్ళు అట్ట అంటారు, పరిస్థితి బాగుండదు, ఆయన కష్టార్జితం ఆయనకి ఇచ్చి మన సొమ్ము మనం తీసుకొచ్చుకుందాం, దేవుడి అవమానత అవుతుందని అప్పుడు ప్రార్థన చేసి అన్న అప్పుడే పాస్టర్ అమ్మ ఫోన్ చేసి ఎక్కడుండ్రు సాలేమనంటే, అక్క ఇక్కడ ఉన్నాము మేము, బరిగొడ్లు దొరికినాయి, ఇప్పుడు మేము బరిగొడ్ల దగ్గరే ఉన్నామనంటే అప్పుడు ఫోన్ చేసినప్పుడు వదిలి ఇంకా వాళ్ళు ఏమంటుండ్రంటే మాకు రుజువు కావాలి, నువ్వు ఇంకొకళ్ళు వచ్చి మా బరిగొడ్లను అడుగుతారు ఏం చేయాలని అంటే, అయ్యా మాయే పరిస్థితి ఇది, మా పరిస్థితి, మా గ్రామం ఇది, పలాని కృపమ్మ కొడుకును నేనంటే మీరు ఇల్లు ఆడానంటే మా చర్చి దగ్గర అదే కృపమ్మ చిన్న కొడుకుని నేను అంటే అవునానని. అప్పుడు మళ్ళీ ఇక్కడ ఎవరినన్నా రుజువు తెలిపినంటే నేను మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, వాళ్ళ కాడికి తీసుకెళ్ళి నేను చూపిస్తానంటే వాళ్ళ కాడికి వెళ్ళినప్పుడు ఏందయ్యానంటే బరిగొడ్లు వచ్చినాయి ఇట్లా అంటున్నారు, ఇట్లా పరిస్థితి అంటే వాళ్ళు కట్టేసేది ఏంది, ఊర్లోనే తిరుగుతున్నాయి, మా బరిగొడ్ల దగ్గర వచ్చింది, నిన్ను ఎవడు ఏమన్నా డబ్బులు అమ్మ అవి కాదు పరిస్థితి ఆయన కట్టేశాడు మేపాడంట, అవి మనం ఆలోచన చేయాలా అంటే రేపు మీ బరిగొడ్లు మా మీ మా బరిగొడ్లు మీ దగ్గరికి వస్తే పదివేలు ఇరవై వేలు ఇస్తావాలంటే అవి కాదు, అవి పరిస్థితి కాదమ్మా, ఎవరు వాళ్ళు ఒప్పుకోవాలా, ఆయన కష్టపడ్డాడని ఆయన కష్టం ఆయనకి ఇచ్చేసినాము, మా సొమ్ము మేము తీసుకుపోతున్నాము, ఏం కాదనని రుజువు తెలిసినప్పుడు ఇప్పుడు వద్దు మీరు ఉదయం దోలకెళ్ళని, మేమేం దొంగలం కాదు, మా సొమ్ము అది, మా ఫోటో, మా పరిస్థితి, మా అడ్రస్ మొత్తం ఇస్తామని చెప్పినాం. అప్పుడు వదులుకొని తోలుకుంటూ వచ్చినాము. అన్న ఫోన్ చేస్తే అన్న సాక్ష్యం చెప్పాలంటే అన్న సాక్ష్యం చెప్తాను, పరిస్థితి అనుకూలం ఉంటే ఇంకా వచ్చే వారం కూడా ఏదన్నా ప్రార్థన పెట్టించుకొని ఇంట్లో కూడా గొప్ప ఆశ్చర్యకార్యాలు చేశాడు దేవుడు, అల్లరి చేయలేదు, నేను ప్రతి మనిషి మీద నేను ఆధారపడలేదు, దేవుడి మీద నిరుత్సాహం ఉంది కానీ ఒక్కొక్కసారి కాకపోయినా ఒకసారి నిరుత్సాహపడుతున్నా అయినా ప్రభు ఆశ్చర్యకార్యాలు చేస్తాడన్నా అని నేను అన్న వైపు చెప్పలేకపోయినా నా మతిలో నేను అనుకున్నా. లాస్ట్ అండ్ ఫైనల్ ఈమె ఇంకా ఎఫ్సి బొమ్మ కూడా నిరుత్సాహపడి వాళ్ళ అన్నలో ఫోన్ చేసి పరిస్థితి ఏంటంటే ఇంక అయిపోయినాయి, మేము బరిగొడ్లను, మా పరిస్థితి అయిపోయింది, ఇంకా మేము ఏమి కూడా చేయలేము, మేము దాని మీదనే బతికాం కదా, మా ఆదరించే వారు ఎవరు లేరు, పరిస్థితి అడుగంటిపోయింది, ఇప్పటి వరకు జీవించాం కానీ మేము ఎట్ట వెళ్ళాలనో అన్నప్పుడు ప్రభువా నీవు ఇప్పుడు కూడా వీళ్ళు అన్నట్టే చేస్తావా, పోయినాయని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు, ఇంకా ఇవా ఇంకా లేదా మా పరిస్థితి, మేము భూమి మీద ఉండలేమా అని నేను గ్రహించినప్పుడు ప్రభు ఆదరణిచ్చి సపరేట్ చేయబడినానని స్వరంతో వినిపించాడు. కానీ అయినా నిరుత్సాహపడుతున్నా, అయినా నిచ్చు నిరుత్సాహపడి అంటే వాళ్ళు వీళ్ళు అటు ఇటు చెప్తున్నారు, ప్రభువా నేను నికరంగా ఉండి ప్రార్థన చేయలేకపోతున్నా ప్రభు అన్నప్పుడు సపరేట్ చేయబడినాను, నా మాట విను అని ఒక స్వరం ద్వారా వినుకున్న అదే ఫీడ్ అయ్యి మైండ్లో ఉండి ఎంతో దిగులు, ఎంతో నిరుత్సాహపడి అక్కోళ్ళు ఫోన్ చేస్తున్నారు, అన్నోళ్ళు ఫోన్ చేస్తున్నారు. నిన్న మొత్తం అందరు ఫోన్ చేస్తారు, అందరికీ జవాబు చెప్పి అక్క సాక్ష్యం చెప్తాక్క, అన్న సాక్ష్యం చెప్తాక్క, అన్న రాజన్న కూడా దోమల పెంట నుండి చేశాడు, అన్న ఏందన్న పరిస్థితి, విశ్వాసులకు ఇట్లాంటివి కూడా వస్తాయని అన్నోళ్ళు బాధపడుతున్నారు, పాస్టర్ అమ్మ పాస్టర్ బాధపడుతున్నారు, ఆంటీ వాళ్ళు బాధపడుతున్నారు అన్న అంటే అన్న ఉంటాయి ఎక్కడైనా ఉంటాయని చెప్తున్నారు, ఎక్కడో కట్టేశారంట, ప్రార్థన చేయండి అన్న, పర్లేదన్నా, ఎక్కడికైనా దేవుడు రప్పిస్తాడు, అక్కడికే తీసుకెళ్ళి మాకు చూపిస్తాడులే అని అన్న చేసి చెప్పినప్పుడు అన్న ఏమి కాదన్న, ఎక్కడో ఉంటాయి కానీ రుణంతలకు ఇస్తాడు, రుణంతలు ఇస్తాడు, బాధపడగాకన్నా రాజన్న చెప్పాడు, అక్కోళ్ళు చెప్పారు. సాయంత్రం ఫోన్ చేసినప్పుడు అందరికీ చెప్పాను. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఎస్ఐ గారికి పోయి చెప్పా, సార్ ఇట్లా దొరికినాయి అంటే సరే హ్యాపీ అన్నాడు. అవును సరే హ్యాపీ అని అంటే మా పోలీసు వాళ్ళందరికీ కూడా హ్యాపీనాయా, ఇప్పుడు ఇదివరకు మటుకు ఇంక మీదట మటుకు వదలగాకండి, మీరు సంతోషంగా ఉండండి అని ఆయన కూడా ఇచ్చాడు. ఇప్పుడు మా పని దగ్గర చేస్తున్న వాళ్ళు మీ దేవుడు నిజమైతే, నిజమైన క్రీస్తు అయితే ఆ బరిగొడ్లను తీసుకురావాలి అని వాళ్ళు కూడా ఛాలెంజ్ చేశారు. నిన్న మేము అయ్యా బరిగొడ్లు వచ్చినాయి అని అంటే మీరు గొప్ప దేవుడు అన్నాడు. ఎవరిని బట్టి? నా గొప్పతనాన్ని బట్టి కాదు, నా ముద్దు మొక్కను బట్టి కాదు, దేవుడిచ్చిన గొప్పతనాన్ని బట్టి. వారందరూ అట్ట ఛాలెంజ్ చేసినప్పుడు మేము దుఃఖపడి వేదన పడి రెయ్యంత ప్రభువా ఇట్టి కార్యాలు కూడా చేసి నేను ఇంత దుర్మార్గుడైన నన్ను కూడా నేను కూడా నిన్ను వంచిస్తున్నాను ప్రభువా, నీ నామాన్ని దూషిస్తున్నా ప్రభువా, దయతో క్షమించి వారికి కూడా మారు మనసు కలిగించాను ప్రభువా. నా నిరుత్సాహం వారి వైపు తిరిగినప్పుడు వారు నీ మీద ఛాలెంజ్ చేశారు ప్రభువా, దయతో క్షమించి నా పట్ల నీ కృప నెరవేరుస్తామని నేను అనుకున్న ప్రభా, నెరవేర్చావు ప్రభు అని దుఃఖపడుతూ వచ్చినప్పుడు ఇప్పుడు శాంతి నెమ్మది సమాధానం ఇచ్చి సమకూర్చిండు ప్రభువు. వీటన్నిటి సమకూర్చిన తండ్రికి ప్రభువుకు జీవితాంతం రుణస్తున్నని ఒప్పుకుంటున్నా. ఇది ఈ చిన్న సాక్ష్యం దీవించునుగాక.
దేవునికి స్తోత్రం. విన్నపాలు వినుదకే స్తోత్రము యేసయ్యా, నిజమే, ఇది అన్యజనుల మధ్య దేవుడు ఒక ఘనమైన కార్యాన్ని చేయుట కొరకు దేవుడు చేసిన అద్భుత కార్యం. దాదాపుగా వారం అయిపోయింది బర్రెలు పోయి. ఆ యొక్క వేదన, ఆ దిగులు వాళ్ళకు తెలుసు. వాళ్ళు చాలా నమ్మకస్తులు, చాలా నమ్మకంగా ఉండేవారు, దేవుని విషయం కావచ్చు, దేవుని యొక్క సేవకుల విషయంలో కావచ్చు. అందుకని మేము కూడా అదే భారము కలిగి వాళ్ళ గురించి భారంతో ప్రార్థన చేయడం జరుగుతూ వచ్చింది. పోయిందని చెప్పినంబటే చాలా వేదన వేసింది నాకు. చాలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. రెండు లక్షలు బర్రెలు, వాళ్ళకి అదే జీవనాధారము, చాలా అప్పులు ఉన్నాయి వాళ్ళకి, ఎట్లా చేయాలో తెలియలేదు. ఫోన్ చేసి అడుగుతాను, ఎలా ఉన్నాయంటాను, దొరకలేదన్నాను కానీ నేను నిరుత్సాహపడిపోతా. నిరుత్సాహపడి దొరుకుతాయిలే ప్రార్థన చేద్దాము అని చెప్తా ఉంటాం. అయితే శుక్రవారం వచ్చేటప్పుడు వాళ్ళకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని ఒక తలంపు వచ్చింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇటుక బట్టిలో ఉన్నారు, అక్కడికి వెళ్ళి జకరన్న వీళ్ళు డేవిడ్ అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక మాట వారికి దేవుని వాక్యం నుండి చూపించడం జరిగింది. ఒక మాట, ఒక ప్రవచనం, ఇది ప్రవచనం అనుకోవచ్చు వాళ్ళకి, ఒక ప్రాఫెసీ వాళ్ళకి దేవుడు ద్వారా ఇచ్చింది. చూడండి ఒకసారి కీర్తన గ్రంథము ఇరవై రెండు ఐదు. ఒకడు చేనునైనను ద్రాక్ష తోటనైనను మేపుటకు తన పశువును విడిపించగా ఆ పశువు వేరొకని చేను మేసిన యెడల అతడు తన చేలలోని మంచిది ద్రాక్ష తోటలో మంచియు దాని ప్రతిగా ఇవ్వవలెను. వాళ్ళకి చెప్పిన మాట ఏంటంటే, వెళ్ళిన తర్వాత దొరుకుతాయి, భయపడొద్దు. ఎక్కడో ఒక చోట కట్టేశారు, వాటి వాటిని కట్టేశారు, కట్టివేయబడింది. తర్వాత మనం వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి మరలా ఇడిపించుకునే పరిస్థితి వస్తుంది. మీరు వెతకండి, ఈరోజు కంప్లైంట్ ఇవ్వండి పోలీస్కి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ పరిసర ప్రాంతాలను ఎతకండి, దూరం వెళ్ళొద్దు, ఇక్కడనే ఎతకండి, ఏ ప్రాంతం వెళ్ళొద్దు, మీరు ఇక్కడే వెతకండి, ఇక్కడే దొరుకుతుంది మీకు. దేవుడు కార్యం జరిగిస్తాడు, కట్టేసిన వాళ్ళు మళ్ళా మీ దగ్గరికి తీసుకొని వచ్చేటట్లు చేస్తాడు అని చెప్పడం జరిగింది. అదే రీతిగా ఆ సాయంకాలం సిద్దినాయనపల్లి ప్రార్థన కూడికలో కూడా దీని గురించే చెప్పడం జరిగింది. ప్రార్థన చేయండి, దేవుడు కార్యం జరిగించబోతున్నాడు, దొరకబోతున్నాయి. రేపటికల్లా ఒక మంచి వార్త మనం వింటాం, శనివారం ఉదయం కల్లా ఒక మంచి వార్త వింటామని చెప్పగానే ఉదయాన్నే ఏడు గంటలకు ఫోన్ చేశాడు ఆయన. ఫోన్ చేసి ఆ పాస్టర్ గారు బర్రెలు దొరికాయి అని చెప్పాడు. ఇంతకంటే అద్భుతం ఏంటి? ఇంతకంటే ఆశ్చర్యకార్యం ఎవరు చేయగలరు? అన్యజనుల మధ్య వారు ఉండేది అంతా అన్యజనుల మధ్యనే వారు అడుగుతూ వచ్చారు, ఈ పోయినాయి కదా, మీ దేవుడు తీసుకురాగలడా అని. ఆయన తీసుకురాగలడు, కృప చూపించగలడు. ఎంతోమంది విశ్వాసులు ప్రార్థన చేస్తూ వచ్చారు. మొట్టమొదటిగా వారి విశ్వాసం గొప్పది, వారి విశ్వాసం గొప్పది. ఆ తర్వాత ప్రార్థన చేసిన వారు కూడా భారంగా ప్రార్థన చేస్తూ వచ్చారు. దైవజనుడిగా నాతో కూడా మాట్లాడి ఒక ప్రవచనాత్మక సందేశాన్ని వారికి కూడా ఇవ్వడం జరుగుతూ వచ్చింది. కాబట్టి ఆ విధంగా దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. మనందరి జీవితంలో కార్యం జరిగించగలడు. కానీ రాబోయే దినాల్లో కూడా దేవుడు సాయం చేస్తాడు.